నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
సాయం చేయండి అక్క, సైకిల్ గుర్తులు ఈసారి ఆలోచించండి.
సునీల్ అన్న నాయకత్వం, సునీల్ అన్న నాయకత్వం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జనసేన తెలుగుదేశం ఉమ్మడి ఐక్యత, జనసేన తెలుగుదేశం ఉమ్మడి. స్థానిక అభ్యర్థి సునీల్ అన్నకే, స్థానిక అభ్యర్థి సునీల్ అన్నకే, స్థానిక అభ్యర్థి సునీల్ అన్నకే, స్థానిక అభ్యర్థి సునీల్ అన్నకే.
ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా 17 వార్డులో ఇచ్చేసిన శ్రీ పాశం సునీల్ కుమార్ గారి శ్రీమతి పాశం సంధ్యారాణి గారికి స్వాగతం పలుకుతూ ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి బాబు గారి యొక్క సూపర్ 6 పథకాలని ప్రచారం చేసే కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్ళి ఓటును కూడా అభ్యర్థించడం జరుగుతుంది.
ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, అదేవిధంగా సూపర్ 6 పథకాలని జనసేన పవన్ కళ్యాణ్, జనసేన తెలుగుదేశం పార్టీ బలపరిచిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పాశం సునీల్ కుమార్ గారి ఎలక్షన్ ప్రచారంలో భాగంగా 17వ వార్డులో పర్యటన చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంధ్యక్క గారు రావడం, ఈ నుంచి డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది.
ముఖ్యంగా చెప్పాలంటే మేము నిన్నటి దినమున 16వ వార్డు ప్రచారానికి వెళ్ళినప్పుడు మాకు చాలా సమస్యలు మాకు తెలియపరచడం జరిగింది. ముఖ్యంగా మహిళలు చాలామంది మహిళలు ఒక 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ నుంచి మా భర్త చనిపోయి ఉన్నారమ్మా, మాకు పెన్షన్ అయితే రాలేదమ్మా, మేము అప్లై చేసినా మాకు పెన్షన్ ఇవ్వలేదు అని చాలామంది చెప్పడం జరిగింది. ముఖ్యంగా పాపము వాళ్ళకి ఎందుకు రాలేదో మాకైతే అర్థం కావటం లేదు. వాళ్ళేమో మేము నవరత్నాలు ప్రతి ఇంటికి మేము బటన్ నొక్కి ఇంటికి పోయి తలుపు తట్టి ఇస్తున్నామని చెప్తున్నటువంటి ప్రభుత్వము ఆ మహిళలు వాళ్ళకి గుర్తు రావటం లేదా అని అడుగుతున్నాము. ఈరోజు వాళ్ళకి జీవనానికి వాళ్ళ పరిస్థితి ఏంది అని అడుగుతున్నాను. వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వము 2 years 1 year నుంచి వాళ్ళని మొట్టిగా వదిలేయడము ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాను. వాళ్ళ బ్రతుకు తెరువుకి, వాళ్ళ బిడ్డల చదువులకి ఈరోజు వాళ్ళు చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అదేవిధంగా ఇంకా చెప్పాలంటే ఆస్తులు ఉన్నాయని వాళ్ళు పిత్రార్జితము వాళ్ళ భర్తలు సంపాదించినటువంటి ఆస్తులు ఉన్నాయని చెప్పి పెన్షన్లు తీసేయడం జరుగుతుంది. వాళ్ళు ఏ విధంగా బ్రతకాలి? వాళ్ళు ఈరోజు మమ్మల్ని అడుగుతున్నారు, ఏమ్మా మేము మా ఆస్తులు అమ్ముకొని మా బ్రతకమంటారా, ఉన్న ఆ గూడు కూడా మేము అమ్మేసుకోమంటారా అని అడిగేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఉన్నారు. వాళ్ళని ఆదరించాల్సినటువంటి బాధ్యత ఈ గవర్నమెంట్కి లేదా అని అడుగుతున్నాను. వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం లేదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఈరోజు మేము ప్రతి ఇంటికి మేము తలుపు తడుతున్నాం, మేము ఇస్తున్నాము, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి చేరుతుంది అని చెప్తున్నటువంటి ప్రభుత్వము ఈరోజు వాళ్ళు ఆ మహిళలు వాళ్ళకి కనపడటం లేదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. మేము అదే చెప్పాము, తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే అమ్మా మేము ఖచ్చితంగా ఇస్తాము అంటే వాళ్ళు చెప్పడం ఏంటంటే మా మీ తెలుగుదేశం హయాంలో మాకు ఇచ్చారు, మీరు ఇప్పుడు వీళ్ళు కొట్టేయడం జరిగింది అని చెప్తా ఉన్నారు. కనుక ఆలోచించండి అమ్మా, మీరు ఖచ్చితంగా తెలుగుదేశాన్ని గెలిపించుకొని గవర్నమెంట్ రాగలిగితే మనం ఇవన్నీ తెచ్చుకోగలమని మీకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మీకు సునీల్ అన్న తెలిసినటువంటి వ్యక్తి, 30 సంవత్సరాల నుంచి పరిచయమైనటువంటి వ్యక్తి, లోకల్గా ఉన్నటువంటి వ్యక్తి కనుక అన్నని మీరు అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ ప్రచార కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.
మావా నువ్వు కూడా బయట ఒక్కరు సైడ్కి రండి.
అక్క కట్టే ఉండండి అక్క.
సురేష్ రండి అందరూ.
ఇట్లా అన్న, ఇట్లా.
ఓకేనా? ఇంకెట్లే నేను.
ఓకే.
ఏం సచిన్ కొత్తగా? సచిన్ ఏమైంది కొత్తగా?
వెనక్కి రండి. సైడ్కి అందరు సైడ్.
పైన నమస్కారం.
నా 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 కొద్ది సైడ్కి బాబన్నా.
అనుకున్నాం, మీ గురించి అనుకుంటున్నాం, తెలుగుదేశం గెలిపారు.
సాయం చేయండి.
మేము అనుకుంటున్నాం, మా ఇంకేం కన్ఫర్మ్. మేము ఇక్కడ ఆయన మహానుభావుడు మాకు వచ్చిన దానికి మాకు ఎన్ని కష్టాలు ఉన్నాయి.
ఓకేనా?
సరే జీవన్ ఇది దాంట్లో.